ఈ నెల ఆరవ తారీఖున సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు కడప జిల్లా ఉక్కు పరిశ్రమ శంకుస్థాపన దగ్గరికి వచ్చి పరిశీలన చేయబోతా ఉన్నారు. రాష్ట్ర విభజన చట్టంలో రాష్ట్రపతి ఆమోదంతో ఆమోదించినటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీని ముగ్గురు ముఖ్యమంత్రులు నాలుగు దఫాలు శంకుస్థాపన చేశారు. ఇప్పటి వరకు ఎటువంటి పురోగతి లేదు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ తెలుగుదేశం ప్రభుత్వం కూడా కడప కేంద్రంగా తెలుగు మహానాడును నిర్వహించుకొని చివరి రోజున ఆరు నెలల లోపల కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణం ప్రారంభమవుతుందని చెప్పి ప్రకటన చేసిపోయారు. ఆరు నెలలు కూడా అయిపోయింది, ఇప్పటి వరకు ఏం పురోగతి లేదు. కాబట్టి కడప జిల్లా ప్రజలను ముగ్గురు ముఖ్యమంత్రులు నాలుగు సార్లు శంకుస్థాపన చేసి మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వస్తున్నారు తప్ప కడప జిల్లా ప్రజల ఏకైక ఆకాంక్ష అయినటువంటి కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణం మాత్రము ప్రారంభించడం లేదు. ఇందులో వైసీపీ, టీడీపీ అనేటువంటి తారతమ్యం లేదు, ఇద్దరూ కూడా ప్రజలు మోసం చేస్తున్నారు. రెండోది, కర్నూలు కేంద్రంగా బీజేపీ కర్నూలు డిక్లరేషన్ పేరుతో, రాయలసీమ డిక్లరేషన్ పేరుతో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడో దఫా అధికారంలోకి వస్తే కడప ఉక్కు ఫ్యాక్టరీని నిర్మిస్తాము, కేంద్ర ప్రభుత్వం ఉక్కు పరిశ్రమల సేల్ ఆధ్వర్యంలో అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చారు. అది కూడా ఇచ్చి ఇప్పుడు మళ్ళా ఆ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కావస్తూ ఉంది. ఇప్పుడు వరకు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ఏమీ ఉక్కు పరిశ్రమ ఊసే ఎత్తిన పరిస్థితి లేదు. కాబట్టి కడప ఉక్కు పరిశ్రమను తాస్కారం చేయడంలో, నిర్లక్ష్యం చేయడంలో, దాటవేయడంలో, దాన్ని నిర్మించకుండా పక్కన పెట్టడంలో బీజేపీ, టీడీపీ, వైసీపీ ముగ్గురిది ఒకటే వైఖరి అనేటువంటిది సిపిఎం ఆరోపించదలుచుకునింది. కాబట్టి ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు జ జమ్మలమడుగులో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమ శంకుస్థాపన శిలాఫలకాన్ని పరిశీలించడానికి వస్తున్నారు. జిల్లా ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పి సిపిఎం జిల్లా కమిటీ తెలియజేస్తూ ఉంది. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.